Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. కాళ్లకు కాళ్ళు, కీళ్లకు కీళ్ళు విరగొడతామంటూ జగన్ హెచ్చరించిన పవన్. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరోసారి వైసీపీ అధినేత సీఎం జగన్పై కీలక వ్యాఖ్యలు చేశారు. రౌడీయిజం చేస్తామంటే కుదరదని కాళ్లకు కాళ్ళు, కీళ్లకు కీళ్లు విరగ్గొడతామన్నారు. ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ పార్టీల నేతల మధ్య మాటలు పెరిగిపోతున్నాయి. సవాలుకు ప్రతి సవాలు, ఛాలెంజ్కి ఎదురు ఛాలెంజ్లు, ఇలా మాటకు మాట చెబుతూ వార్తల్లో నిలుస్తున్నారు. ఈరోజు చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్ జనసేన పార్టీలో చేరారు. మంగళగిరి పార్టీ కార్యాలయంలో శ్రీనివాసులకు జనసేన కండువా కప్పి పార్టీలోకి పవన్ కళ్యాణ్ ఆహ్వానించారు. ఆరణి శ్రీనివాసు నేతృత్వంలో జనసేనలోకి చిత్తూరుకు చెందిన పలువురు వైసీపీ నేతలు చేరారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ రాయలసీమ ప్రాంతం ఐదుగురు రెడ్డి నేతల హస్తాల్లో ఇరుక్కుపోయిందని, వైసీపీ మళ్లీ గెలిస్తే రాయలసీమ గురించి మర్చిపోవచ్చన్నారు. ఎర్రచందనం దొంగలు కొట్టే వారిని ఎమ్మెల్యేలుగా నిలబెడుతున్నారని, వారు గెలిస్తే ఏం చేస్తారన్నారు. అలాగే ఇది 2009 కాదని 2024 అని జగన్ గుర్తుపెట్టుకోవాలని, రౌడీయిజం చేస్తామంటే కుదరదని, కాళ్లకు కాళ్ళు కీళ్లకు కీళ్లు విరగ్గొడతామంటూ జగన్ను హెచ్చరించారు. ఇదే సందర్భంగా తనకు సలహాలిచ్చే ప్రయత్నం చేసి వైసీపీలోకి వెళ్లిన కాపు నేతలపై సెటైర్లు వేశారు. అలా చేయాలి, ఇలా చేయాలని లేఖలు రాసిన వాళ్ళు, సలహాలు ఇచ్చిన వాళ్ళు వైసీపీలో చేరిపోయారన్నారు. తనకు సీట్లు ఇవ్వడం తీసుకోవడం తెలీదా అని ప్రశ్నించారు. కాపు రిజర్వేషన్ల కోసం మాట్లాడే వాళ్ళు పద్ధతిగా మాట్లాడాలని సూచించారు. కానీ ఏదేమైనా కానీ కాళ్ళకు కాళ్ళు కీళ్ళకు కీళ్ళు విరగొడతామని అనడం పవన్ కళ్యాణ్ చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. సినిమాలో సెట్టైర్లు వేసినట్టు కాళ్ళకు కాళ్ళు కీళ్ళకు కీళ్ళు అన్నట్టు నిజ జీవితంలో అంటే ఎవరూ ఒప్పుకోరు కదా. కానీ దీనికి రిప్లై వైసీపీ నేతలు ఏమంటారో మనం ఎదురు చూద్దాం. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.